తెలియజేస్తాను
సార్ చెప్పండి, ఉద్యోగ సంఘ నాయకులు ఉద్యోగం కంటే ఎక్కువగా ప్రభుత్వం వద్ద నుంచి ముడుపులు వస్తాయని చెప్పి కూడా ప్రచారం ఉంది.
మీతో. అది అది వంద వంద శాతం తప్పను. ఎవరు ఎవరు ముడుపులు ఎందుకు ఇస్తారు మాకు?
ఏదో అలా కాదు,
ఏ దేనికి ముడుపులు? మాకు ముడుపుల వల్ల గవర్నమెంట్కి వచ్చే ఉపయోగం ఏంటి?
అంటే అలా కాదు, ప్రభుత్వం సంబంధించి ఉద్యోగులకి వీళ్ళు వారధిగా ఉంటారు కాబట్టి ఎవరైతే ఉద్యోగస్తుల నాయకులు ఉంటారో వారికి ప్రభుత్వం మంచిగా ప్యాకేజ్ ఇస్తుంది.
అది అవును, మాకు ప్యాకేజీ వల్ల ప్రభుత్వానికి వచ్చే ఉపయోగం ఏంటి?
అంటే వీళ్ళు మేనేజ్ చేయగలరు కదా ఉద్యోగస్తుల్ని.
ఏం మేము చెప్తే ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరు మే ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది.
అప్పుడు మీరు చెప్పలేకపోయారు, ఇప్పుడు చెప్తున్నారు కదా సార్.
సోషల్ సోషల్ మీడియాలో ఉన్నారు ప్రతి ఒక్కరు, ఎవరు ఏంటి అనేది. అంటే మేము చెప్తేనే తెలుసుకునేంత స్థాయిలో ఉద్యోగులు లేరు కదా. ఉద్యోగులు గవర్నమెంట్ మంచి చేస్తుందా చెడు చేస్తుందా, ఉద్యోగులు ఉపయోగపడే పనులు చేస్తుందా అనేది ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. మేము చెప్పినా కూడా వాళ్ళు ఎందుకు వింటారు? ప్రభుత్వం డిఏ ఇస్తే డిఏ ఇచ్చిందని మేము చెప్పకపోయినా వాళ్ళు ఫీల్ అవుతారు, వాళ్ళకి వస్తుంది కాబట్టి పాజిటివ్గా ఉంటారు.
అవునండి.
ఏమి ఇవ్వకుండా మేము ఏదో చెప్తే వాళ్ళు ఎందుకు నమ్ముతారు? కాబట్టి ఆ గవర్నమెంట్లో అయితే ఏం చేయలేదు, ఏ గవర్నమెంట్ అయినా అట్లా చేస్తుందని నేను అనుకోను. దానివల్ల ఉపయోగం లేదు ఎప్పటికైనా.
అంటే వైఎస్ జగన్ గారు ఉద్యోగ నాయకుల్ని ఉద్యోగస్తుల్ని మేనేజ్ చేయడంలో, వాళ్ళని సంతృప్తి పరచడంలో వేరే విధంగా కానివ్వండి, ఈ విధంగా కానివ్వండి, ఆ విషయంలో సక్సెస్ కాలేదని చెప్పేది బయట ప్రచారం.
నేను అనుకోవడం అంటే ఆ రకంగా ప్రయత్నం చేస్తానని నేను ఈ గవర్నమెంట్ అయినా ఏ గవర్నమెంట్ అయినా
అంటే జగన్ గారికి ఆ టెక్నిక్ తెలియదు కానీ ఆ గతంలో ఉన్న పెద్దలు కానీ కొంతమందికి ఆ టెక్నిక్ తెలుసు అనేది ప్రచారం. వైఎస్ జగన్ గారికి ఆ టెక్నిక్ తెలియదు
తెలియదు. అంటే నేనైతే ఉద్యోగ సంఘ నాయకుడిగా ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఉన్నా. ఈ ఈ మధ్యకాలంలో అయితే ఇలాంటి వాతావరణం ఎప్పుడు చూడలే, నేను వినలేదు కూడా.
అంటే మీకేం న్యాయం జరగలే.
అసలు అలాంటి ఆలోచన మాకు లేదు. గవర్నమెంట్ ఇస్తుందనేది కూడా నేను మేము అనుకోవడం లే.
అదే అదే
ఏ గవర్నమెంట్ అయినా ఇస్తుందని నేను అనుకోలే. అంటే అంతకుముందు ఎప్పుడో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల ముందు కొన్ని అలిగేషన్స్ వచ్చినాయి, ఒక పార్టీ ఏదో కొందరికి ఇచ్చి ప్రచారం చేయించిందని.
అవును.
ఎలక్షన్ టైంలో అట్లా ఏమైనా వాళ్ళు చేసిండ్రే చేసిండేమో కానీ వీళ్ళని ఈ గవర్నమెంట్ నేను ప్రెసిడెంట్ అయినాక ఏ ఎవరు కూడా మమ్మల్ని పిలిచి ఆ రకంగా ఆఫర్ చేయలేదు. మేము కూడా అట్లా ఆలోచన కూడా మాకు లేదు.
అదే
అట్లా చేసినా ఉపయోగం ఉంటుందని కూడా మేము ఉపయోగం ఉండదని నేను మీ మీ సందర్భంగా చెప్తున్నా.
అదే
ఎందుకంటే మేము చెప్తే ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఓటేస్తే కానీ ఇంకోటి కామ్గా ఉండడము, లేదంటే మాట్లాడకుండా ఉండడము, గవర్నమెంట్ ఏం చేయకపోయినా పర్లేదు ఆయన చెప్తాను అని అట్లా ఈ రోజులో ఆ పరిస్థితి లేదు.
అంటే ఇలా గీత గీస్తే దాటని పరిస్థితులు ఇప్పుడు లేవు.
కాకపోతే ఏంటంటే గవర్నమెంట్కు అందరూ పోయి గవర్నమెంట్తో మాట్లాడలేరు కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగుల తరపున మాట్లాడడానికి ఒకరు ఉండాలి కాబట్టి మేము ఉద్యోగుల తరపున మాట్లాడి చెప్పడం అంతవరకే.
వారధిలాగా
ఉద్యోగుల సమస్యలన్నీ ప్రభుత్వానికి అపాయింట్మెంట్ ఇచ్చి డైరెక్ట్గా చెప్పడం, లేదంటే ఇట్లా మీలాగా మీడియా ద్వారా చెప్పడం వరకు మా పని. మరీ ఎక్స్ట్రీమ్గా అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా ఫైట్ చేస్తాం. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ అప్పుడు అన్యాయం జరిగింది, అప్పుడు రోడ్డు మీదకి వచ్చిన ఉద్యోగుల్లో కూడా ఆ కసి ఉన్నింది, రోడ్డు మీదకి వచ్చారు.
గట్టిగా అడిగారు
మేము కూడా దానికి లీడ్ తీసుకొని చేసినాం.
సార్.
అట్లా ఏదన్నా తీవ్రమైన అన్యాయం జరిగినప్పుడు ఉద్యోగులకు కూడా రోడ్డు మీద రావడానికి సిద్ధంగా ఉంటారు.
ముఖ్యమంత్రి
అప్పుడు మేము కూడా దాని మీద ఫైట్ చేస్తాం తప్ప ప్రతి చిన్న విషయానికి ధర్నా చేసేయడానికి మేము చేయాలన్నా ఉద్యోగులు ముందుకు రారు. ఇప్పుడు నేను ఒక పార్టీకి అనుకూలము వ్యతిరేకం అంటున్నారు. ఈ గవ ఈ గవర్నమెంట్ వ్యతిరేకంగా ఊరికి పోయి ధర్నా చేద్దాం అంటే ఎందుకు వస్తారు ఉద్యోగులు? ఏదైనా తీవ్రమైన అన్యాయం వాళ్ళకి బాధ కలిగినప్పుడు, వాళ్ళకు కూడా ప్రభుత్వం మీద కోపం కోపం వచ్చినప్పుడు అప్పుడే వస్తారు తప్ప నేను చెప్పినా అని ఎవరు
మనం చెప్పబోయిన వాళ్ళే రోడ్లు ఎక్కుతారు. అంటే బాగా చూసుకుంటే ముందు ముందు మిమ్మల్ని చూసుకోవాలి కదా
మమ్మల్ని అదే చెప్తున్నా నేను, మమ్మల్ని కాదు, మేము ఉద్యోగులుగా ఒకరికి చూసుకుంటే ఓకే, కానీ కేవలం ఉద్యోగ సంఘాలకు ఉంటే నలుగురు ఐదుగురు చూసుకుంటే ఏం ఉపయోగం ఉండదు.
సార్. ఇప్పుడు చాలామంది ఉద్యోగస్తులు వీఆర్లో ఉన్నారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అంటే ఏ చెట్టుగా గాలన్నట్టు వాళ్ళు కూడా ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి. అంటే ఇటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది పడినా సరే నోరిప్పి రాలేకపోవటం, బయట రాలేని పరిస్థితులు ఎందుకు ఉంటున్నాయని. మొన్న రీసెంట్గా ఒక ఐపీఎస్ అధికారి అయితే అసలు ఈ రాజకీయాలు వద్దు, ఈ ఉద్యోగం వద్దని చెప్పి రిజైన్ చేసి వెళ్ళిపోయారు. అంటే మామూలుగా ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలంటే చాలా కష్టపడాలి, చాలా గోల్ పెట్టుకుని అన్ని రకాల సాక్రిఫైజులు చేసుకుని వస్తారు. అంటే ఇటువంటి విపత్కర పరిస్థితులు ఎందుకని వస్తున్నాయి?
అదేనా ఈ ప్రతిదీ పొలిటిసైజ్ చేయడం వల్ల ఉద్యోగ వ్యవస్థను ఈ సమస్య వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్లు చూసినాము, ట్రాన్స్ఫర్లో ప్రతి ప్రతి చిన్న పోస్టుకు కూడా పొలిటికల్ ఇన్వాల్వ్మెంటు, ఎమ్మెల్యే లెటర్ ఉండాలి. ఎవరైనా ఏదన్నా రీజన్తో ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినా కూడా ఆ లోకల్ జాయిన్ చేసుకోవాలంటే ఎమ్మెల్యే చెప్పాలి, ఎమ్మెల్యే పర్మిషన్ ఇవ్వాలి. ఇట్లా ప్రతిదీ అది పొలిటిసైజ్ చేయడం అనేది ఉద్యోగ వ్యవస్థను అది ఎవరికి మంచిది కాదు, ఉద్యోగులకు మంచిది కాదు, ప్రజలకు మంచిది కాదు, నాయకులకు మంచిది కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఉద్యోగులను ఉద్యోగులుగా చూడాలి. ఆ ప్రభుత్వంలో పనిచేసిందంటే ఆ ప్రభుత్వం వాళ్ళని ఎట్లా ఉపయోగించుకుంటే అట్లా పనిచేస్తారు. మీరు చెప్పినట్టు వాళ్ళు నిబంధనలు అతిక్రమించి అంటే రూల్స్ విరుద్ధంగా అడ్డగోలుగా పనిచేసిందని అనిపిస్తే అలాంటిది ఏదో ఇప్పుడు ఒక ఫైల్ ఏ ఫైల్లోనే అడ్డగోలుగా రాసింది కానీ ఏ ఫైల్ ఎవరికైనా బెనిఫిట్ అడ్డగోలుగా భూములు ఇచ్చింటేనో అట్లా తీయండి, అట్లా తీసి దాని మీద ఎంక్వైరీ చేసి అది యాక్షన్ తీసుకోండి. దాన్ని అందరూ అప్రిషియేట్, దాన్ని ఎవరు క్వశ్చన్ చేయరు, అప్రిషియేట్ చేస్తారు. అట్లా కాకుండా ఊరికి ఏదో ఒక వీళ్ళు పలానా వాళ్ళు పలానా పార్టీకి అనుకూలమని వారికి ముద్రేసి వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వకుండా, వాళ్ళకు నెలల తరబడి జీతాలు లేకుండా ఇబ్బంది పెట్టడం అనేది చాలా అన్యాయము.
అదే ఇబ్బందే కదా
అది గవర్నమెంట్ ఇప్పటికైనా ఇలాంటి పనులు చేయకుండా వాళ్ళకు ఎవరైతే పెండింగ్ ఉన్నారో వాళ్ళందరికీ ఇమ్మీడియట్గా పోస్టింగ్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను.
సార్. మొత్తం ఏంటి డైట్, మీరు ఏం తింటారు, ఎంత స్లిమ్గా ఉంటారు, కారణం ఏంటి? అంటే కడప వాళ్ళందరూ ఇంతేనా స్లిమ్గా ఉంటారా?
ఏం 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 శ్రద్ధ చేసుకోకపోవడమే కారణం అన్న, అంతే.
అంతేనా?
నేను ఏం వాకింగ్ చేయను, ఏం ఎక్సర్సైజ్ చేయను, ఏం తిన్ను, టైంకు టైం టు టైం అనేది ఏం తిండి ఏమి ఉండదు. ఎప్పుడు టైం ఉంటే అదే ఎప్పుడు టైం ఉంటే అప్పుడు తింటా.
చూసేవాళ్ళం కదా సచివాలయ ఆఫీసులు అలా కూర్చుని ఉండేవాళ్ళుగా, కిటకిటలాడుతూ ఉండేది, వచ్చిన వాళ్ళతో మాట్లాడుతాం.
నేను చాలా నేను చాలా రోజులు మధ్యాహ్నం ఏం తినేవాడిని కాదు.
అవును.
ఉదయం ఇంట్లో తినిపోతే రాత్రి ఇంటికి వచ్చి తినేవాడిని. కొన్నిసార్లు ఉదయం ఇంట్లో తినకపోతే ఇంకా మధ్యాహ్నం కూడా తినకుండా రాత్రి వచ్చి తినేవాడిని.
ఈ మధ్యన జగన్ గారిని కలిసారా సార్?
అట్లా
అంటే పరిస్థితులు బాగోలేదు కదా! ఏం చెప్పుకోవటం, మాట్లాడటం.
లేదు లేదు.
లేదా? ఆ! అంటే తెలుస్తది కదా! మన కోసం ఇబ్బంది పడుతున్నాడు ఒకాయన అని.
అవన్నీ సరే వాళ్ళు అంటే మనం
అదే. అంటే మీతో పాటు ఇప్పుడు చాలామంది గ్రేడ్ వన్ ఆఫీసర్లు చాలామంది ఉన్నారు.
ఉద్యోగ సంఘ నాయకుడిగా నేను
వాళ్ళందరూ వీఆర్‌లు ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా ఆయన బహిరంగంగా చాలాసార్లు ప్రెస్ మీట్లో చెప్పారు.
తెలిసే ఉంటాయి. అంటే వాళ్ళకు ఉంది ఇవన్నీ పేపర్లలో వస్తుంది కదా, ఆయనకు తెలియకుండా ఎందుకుంటే తెలిసే ఉంటుంది.
ప్రెస్ మీట్లో చెప్పారు. అవును. అదే.
ఆయన మాట్లాడితే ఇంకా కొద్దిగా టార్గెట్ చేసే అవకాశం ఉంటుందని ఆయన కూడా మాట్లాడలేదేమో అనుకుంటున్నాను.
అదే.
ఎందుకంటే వాళ్ళ అనుకూలం కాబట్టి ఆయన మాట్లాడుతున్నారని అనుకునే అవకాశం కూడా ఉంటుంది కదా.
కానీ మీరు జగన్ గారిని కలిసింది, పార్టీ ఆఫీస్‌కి వచ్చింది అంతా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది కదా!
నేను పార్టీ ఆఫీస్ పోకూడదని ఎక్కడ లేదు కదా. ఎప్పుడన్నా ఎవరన్నా అవకాశం, ఇప్పుడు ఆడ చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు, కావాల్సిన వాడు, ఎప్పుడన్నా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు దారిలోనే ఆయన ఉంటే పోయి పలకరించి పోతాం, అంతేగాని పార్టీ అంతకు టీడీపీ ఆఫీస్కి అంతకుముందు పోయి ఎందుకు సూర్యనారాయణ గారు ఓపెన్గా చెప్పారు కదా, నాకు చంద్రబాబు గారు బెయిల్ ఇప్పించారు, నాకు రాష్ట్రం అంతా తిరగడానికి
ఆ! అవును. ఎన్‌జీఓ. నాన్న అని మాట్లాడదాం. అవును. అవును. డబ్బులిచ్చారు.
ఖర్చులు ఇచ్చే ఖర్చులు పెట్టుకున్నారు, తిరగమని చెప్పారు అని ఓపెన్గా మీటింగ్లో చెప్పాడు.
అవును.
అంతే, కలవకూడదని
మీరెవరు చెప్పట్లేదు కదా! ఇటు వైసీపీ నుంచి అటువంటి సపోర్ట్ లేదు కదా!
మాకెవరికి ఇవ్వలేదు కాబట్టి మేము చెప్ప మేము అడగలేదు, మాకు ఇవ్వలేదు, మేము అట్లా ఇస్తారనేది కూడా మాకు తెలియదు.
అంటే అహా! ఆ ఆ మేనేజ్మెంట్‌లో టీడీపీ సక్సెస్ అవుతుంది కానీ జగన్ గారు ఎందుకని సక్సెస్ కావట్లేదని.
తెలియదు.
<laughs> అది. Thank you అండి. Thank you. మొత్తం మీద కూడాను మంచి విషయాలు చెప్పారు.
ఓకే.
ఆంధ్రప్రదేశ్‌లో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఉద్యోగులు పడుతున్న కష్టాలు, అలాగే రాబోయే రోజుల్లో ఏమైనా ఉద్యోగుల సమస్యలకు సంబంధించి ఆందోళన కార్యక్రమాలు కూడాను జరిగే అవకాశం ఉంది. ప్రభుత్వం వెంటనే ఆహ్, వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి కూడాను చాలా గౌరవప్రదంగా చెప్తున్నారు కాకర్ల వెంకటరామిరెడ్డి.